ఆర్ఎంపీలకు జీతం*లేదు, డబ్బు ఇవ్వక్కర్లేదు, ప్రభుత్వం గుర్తింపు ఎందుకు ఇవ్వడం లేదు? సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ. బెంగళూరు రోడ్డు నీలం రాజశేఖర్ రెడ్డి కన్వెన్షన్లో అనంతపురం ఏపీఎంపీఏ సంఘం ఆధ్వర్యంలో ముప్పైవ వార్షికోత్సవం జరిగింది. ఆర్ఎంపీ ఫెడరేషన్ అనుభవ వైద్యుల సంఘాల సమైక్య సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన సభకు మాజీ శాసనసభ్యులు రాయపాటి శ్రీనివాసరావు, రాష్ట్ర సిపిఐ కార్యదర్శి రామకృష్ణ అతిథులుగా విచ్చేశారు. సిపిఐ రామకృష్ణ మాట్లాడుతూ ఆర్ఎంపీలకు ప్రభుత్వం గుర్తింపు ఇవ్వాలని ముప్పై ఏళ్లుగా పోరాటం చేస్తున్నా ఇంతవరకు ప్రభుత్వం గుర్తింపు ఇవ్వకపోవడం దురదృష్టకరం. వారు జీతాలు అడగలేదు, డబ్బులు అడగలేదు. మారుమూల ప్రాంతాలలో ప్రజలకు వైద్యంతో వారి బాధలు తగ్గిస్తున్నారు మరియు ప్రభుత్వానికి మేలు జరుగుతుంది. వీరికి గతంలో వచ్చిన నాలుగు వందల ఇరవై జీవో పునఃప్రారంభించి ప్రభుత్వ గుర్తింపు ఇవ్వాలని కోరారు. ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు జిఎస్ ప్రసాద్ మాట్లాడుతూ పలుమార్లు వైద్య శాఖ మాత్యులు సత్యప్రసాద్ దృష్టిలో ఉంచమని, త్వరలోనే ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ వ్యవస్థ అధ్యక్షులు రాజా సిద్ధార్థ, కార్యదర్శి Kambala Baburao, working president Jangam Joshi, Chappidi Venkateswararao, Rudrayya, Guntur Ramarao, George Babu, Upendra, doctor N L Rao, Suguna వివిధ జిల్లాల నుంచి సమైక్య జిల్లాల సంఘాలు ఇచ్చాయి.
పబ్లిక్లో భాగమే, వాళ్ళే గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాదు. నువ్వు హెల్త్ పరంగా ఎలాంటి చర్యలు తీసుకుంటావో వాళ్ళకే పెద్ద పెద్ద ఆపరేషన్లు అప్పచెప్పమని అడగడంగా చిన్న చిన్న కార్యక్రమాలు, పల్స్ పోలియో లేదా ఇతర ఇతర కార్యక్రమాలు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ లేదా స్వచ్ఛంద కార్యక్రమాలు లేదా క్లీన్లీనెస్కి సంబంధించిన ప్రోగ్రామ్స్, హెల్త్కి సంబంధించిన ప్రోగ్రామ్స్లో వీళ్ళు ఇన్వాల్వ్ చేయండి. వీళ్ళు రెడీగా ఉన్నారు, వీళ్ళకి కూడా కార్డు ఇవ్వండి. గవర్నమెంట్ ఏం డబ్బులు అడగడం లేదు కదా. చంద్రబాబు నాయుడు ఏమంటే ఏమన్నా డబ్బులు అడుగు లేవంటాడు. నేను మొన్న పోయినసారి పోయిన వారంలో కలిశాను. నేను మా ఎమ్మెల్సీ జల్లి విల్సన్ గారు కలిస్తే నేను ఏదో జల్లి విల్సన్ గారు ఒక మెమరాండం ఇచ్చినాడు. ఆ మెమరాండం ఏమంటే ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు తెలంగాణలో ఇచ్చినట్టు పెన్షన్ ఇవ్వాలని ఉంది. అంటే చంద్రబాబు నాయుడు ఏమంటే మిగతా బాగా తీసుకుంటాడు, డబ్బులు అంటే వెనక్కిస్తాడు. నేను నేను అన్నా అదేంటన్నా వాళ్ళు పదేళ్ళ క్రితమే ఇచ్చారు, నీవు ఇవ్వకపోతే బాగుండదు, నీవు కూడా ఇస్తే బాగుంటుంది, పదేళ్ల తర్వాత కూడా నీవు చేయలేదంటే మంచిది కాదు కదా అన్న. అప్పుడు దాన్ని తీసుకొని వాళ్ళ ఆఫీసర్కి ఇచ్చారు. అంటే డబ్బులు ఏదైనా ఇచ్చినామో డబ్బులు కావాలని అడిగితే ఆయన పాపం తొందరగా ఆయన చేయరాదు. మీరేమంటే పాపం మీరేమి డబ్బులు అడగడంలా, జీతాలు అడగడంలా, పెన్షన్లు అడగడంలా, మీరు అడుగుతున్నది ఏంటి, మాకు కూడా ఒక గౌరవంగా ఈ ప్రొఫెషన్ చేసుకునేటట్లు ఉండాలి, ప్రభుత్వ కార్యక్రమంలో మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేయండి.
ఇందులో ఏమి తప్పు లేదు. కాబట్టి ఏమంటే నాకు తెలిసి ముఖ్యమంత్రి గారు కూడా అంగీకరిస్తారు. మరి రేపు ఉగాది నుంచి మిమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేయాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఏదేమైనా సరే ఇప్పుడు మేము ఎంతైనా మేము కమ్యూనిస్ట్ పార్టీ కాబట్టి రేపు అధికార పార్టీ ఎమ్మెల్యేలు పిలిచారు. ప్రసాద్ మంత్రి పిలిచావా? సత్యకుమార్ వస్తున్నాడా? ఓకే, సత్యకుమార్ అయితే వాళ్ళ పార్టీ ఇక్కడ అక్కడ అధికారంలో ఉన్న పార్టీ, ఢిల్లీలో కూడా అధికారం ఉంది కదా వాళ్ళ పార్టీ. కాబట్టి అంటే సత్యకుమార్ వస్తే ఇంకా ఇక్కడ ఎమ్మెల్యేలు కూడా స్థానిక ఎమ్మెల్యేలు ఎట్లా వస్తారు, వాళ్ళతో కూడా నేను కూడా మాట్లాడి అందరం కలిసి ముఖ్యమంత్రి గారిని ఒప్పిస్తాం. తప్పకుండా మీకు న్యాయం జరిగేంత వరకు కూడా మీకు పూర్తి స్థాయిలో అండగా ఉంటాం. ముప్పై ఏళ్ల తర్వాత కూడా మీరందరూ కూడా ఐకమత్యంగా ఇక్కడ కలుస్తా ఉన్నారు, మాట్లాడుకుంటున్నారు, చర్చించుకుంటున్నారు, ప్రభుత్వం దగ్గరికి వెళ్తున్నారంటే నాకు చాలా సంతోషము. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ మీ తరఫున ఎల్లవేళ మేము నిలబడతాము. తర్వాత ఈ చివరిలో కూడా ఇంకోటి చెప్తాను, ముప్పై ఏళ్ళ క్రితం ఫస్ట్ మనమే కలిసాము, ఇప్పుడు కూడా మళ్ళీ మనమే కలుస్తాము. రేపు కలిసేవాళ్ళు వేరే వాళ్ళు. తప్పకుండా మేమే అండగా ఉంటాము. సీఎం గారిని కూడా, ఎందుకంటే మీ డిమాండ్స్ అన్ని కూడా న్యాయమైన డిమాండ్స్ నాకు తెలుసు, తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ఒప్పిస్తామని కూడా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం. ఎందుకంటే ఎక్కడ పోయినా అభిమానం మాత్రం డాక్టర్లో ఉంది. నేను కోనసీమకు పోతే మా సోదరుడు అదే పని వెయిట్ చేసి వాళ్ళ ఇంటికి తెచ్చుకొని పోయాడు. కాబట్టి అంటే ప్రతి ఒక్కరికి అభిమానం ఉంది. ఈ అభిమానంతో ముందుకు సాగుతామని మనవి చేస్తూ మీకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అన్న, ఇది కొంచెం పట్టుకోవా?
అందరికీ ఆప్తులండి మీరు, మొట్టమొదటి ఆప్తులు మా అందరికీ కూడా, మా గ్రామీణ వైద్యులందరికీ కూడా.
మా జిల్లా నాయకులు వేమయ్య గారిని, కాటమయ్య గారిని కూడా వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతూ మా చిరు సత్కారాన్ని ఎక్కడైతే ప్రయాణం స్టార్ట్ చేశామో ఈ రాష్ట్రానికి అక్కడే ఇప్పుడు మనం ముప్పై సంవత్సరాల తర్వాత అన్నగారు ఈరోజు గుర్తు చేసుకుంటూ ఈ స్వీట్ మెమరీస్ మేమంతా కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. వేమయ్య గారు, కాటమయ్య గారు కొంచెం నేను కూడా మా ఆర్ఎంపీ వైద్యుడు కాటమయ్య గారు అక్కడ దీన్ని గుర్తుగా చేయించామన్నా కండువాలు థర్టీయత్ యానివర్సరీకి ప్రతి సభ్యునికి, అందులో మీ కలర్ వేస్తున్నాం, మీకు కూడా ఎప్పుడు మీ గుండెల మీద మేము ఉండాలి, మీ యొక్క సహకారం మాకు ఉండాలి, మా యొక్క సభ్యుల సంరక్షణ కూడా.